Nellore జిల్లా సోమశిలలోని మల్లెకొండ అటవీ ప్రాంతంలో ఇద్దరు అన్నదమ్ములు గల్లంతయ్యారు. మనుబోలు మండలం నాయుడుపల్లికి చెందిన కోటపాటి రత్నయ్య, కోటపాటి సుబ్బయ్య ఈ నెల 25వ తేదీన కడప జిల్లా గట్టుపల్లి నుంచి మెట్ల మార్గాన మల్లెకొండ ఆలయానికి చేరుకున్నారు. ఆ రాత్రికి అక్కడే బస చేశారు. 26వ తేదీ ఉదయం కొండపై నుంచి కిందకు దిగారని చెప్తున్నారు. అయితే కొండ దిగిన తర్వాత ఆ ఇద్దరు ఇంటికి తిరిగి రాకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళనకు గురయ్యారు. స్థానికుల సాయంతో కొండపైకి వెళ్లి వెతికారు. సోమశిల డ్యాం వైపు వెళ్లి ఉండొచ్చని అనుమానంతో అక్కడికి వెళ్లి గాలింపు చర్యలు చేశారు. అయినా వారి ఆచూకీ తెలియకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు సోమశిల కొండలపై గాలింపులు చేపట్టారు.
వచ్చింది వెయిటే వెయిటు, అదిరింది హార్టు బీటు. ఇది కాదా సేల్ సేల్ ఆషాఢం సేల్ సేల్. ఇది చాలు కేజీల్లోన ఆషాఢం సేల్ సేల్. చలో మరి ఆషాఢంలో అరే అని ఆఫర్లన్నో పద మరి కేజీ సేల్లో. Let's go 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 go. ఇది ఇదిగో రా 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 ఇటు రా రా రా. ఇది కదా రా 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 ఇటు రా రా రా.
ఫ్యామిలీ ఫ్యాషన్ మాల్ మన జేసీ మాల్లో గ్రాండ్ ఆషాఢం సూపర్ సేల్. కోరుకున్నన్ని చీరలు కేజీలలో సొంతం చేసుకోండి. కేజీ చీరల ప్రారంభ ధర కేవలం 150 రూపాయలు మాత్రమే. కుటుంబంలో అందరికీ ట్రెండింగ్ వస్త్రాలు, అద్భుత ఆఫర్లు. JC mall, trunk road, Nellore.